ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సాయినాథ్ మనం ప్రార్థిస్తూ సత్సంగంలో భాగంగా కొన్ని అనుభవాలు మనం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కొన్ని అనుభవాలను తెలియజేస్తున్నాం. సాయినాథుని విషయంలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన గురించి మనము ప్రార్థించి, మన గురించి మనము పారాయణం చేసి, మన కోరికల గురించి మనము బాబాను కోరుకుంటే ఆ కోరికలు నెరవేరడం అనేది ఒక వంతు. కానీ ఇతరుల గురించి మనము పారాయణం చేస్తే, ఇతరుల కోరికల గురించి మనము బాబాను వేడుకుంటే, ఇతరులకు సహాయం చేయమని బాబాను మనం ప్రార్థిస్తే దాని ఫలితము చాలా సత్వరంగా ఉంటుంది. అంటే మనము స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఇతరుల కోసము సేవ చేయడం, ఇతరుల కోసం పారాయణం చేయడం, ఇతరుల కోసం ప్రార్థించడం. అది వారికి కర్మ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రార్థన వల్ల కొంత రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు మనం బాబాజీ చరిత్రలో చూసాం, ఔరంగాబాద్ భార్య ఇరవై ఏడు సంవత్సరాలకు సంతానం లేదు. కానీ బాబా వెళ్ళి ఇస్తావా ఇవ్వా అని చెప్పి గట్టిగా అడిగితే ఆ యోగ్యత లేకుండా ఇచ్చాడు. అదేవిధంగా హరివినాయక్ సాటే, రతన్జీ, ఈ విధంగా సంతానం లేని వారికి బాబా ఎంతోమందికి యోగ్యత లే లేనప్పటికీ కూడా వారి సంతానం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా బాబాజీ చరిత్రలో వారికి యోగ్యత లేకున్నా కూడా వారి కోరికలు తీర్చాడు బాబా, కొంతమంది భక్తుల యొక్క విన్నపం మేరకు. అట్లనే మనం కూడా ఇతరుల కోసం ప్రార్థిస్తే బాబా వెంటనే స్పందిస్తాడు. అలాంటివి కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి. కొంతమంది గురించి మనం మన బాబాను పూర్తిగా ప్రార్థించడం, పారాయణం చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళకు మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి. వాటిలో ఒక రెండు రెండు చిన్న ఉదాహరణ అనుభవాలు చెప్తారు. మా యొక్క రిలేటివ్స్లో ఒక అబ్బాయి అబ్బాయి మంచి హై పొజిషన్లో ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు. అతనికి అనుకోకుండా ఏంటంటే ఒక ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది. ప్రాణాంతకమైన వ్యాధి. ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు. అబ్బాయి అమెరికా కూడా పోయి వచ్చాడు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్స్ దగ్గర కూడా మెడిసిన్స్ తీసుకున్నాడు, అనేక రకమైన ట్రీట్మెంట్ తీసుకున్నాడు, తగ్గలేదు. తగ్గక డాక్టర్స్ చెప్పారు, అతనికి ఇది తగ్గడం చాలా కష్టం, ఏదైనా ప్రాణానికి అపాయం అని చెప్పడం జరిగింది. సరే, వారు మాకు ఒకసారి ఫోన్ చేసి అడిగారు, ఈ విధంగా పరిస్థితి ఇట్లా ఉంది, సరే మీరు కూడా ఒక ప్రయత్నం చేయండి, బాబా గారిని ఒకసారి మా తరఫున ప్రార్థించండి, చూద్దాం బాబా అనుగ్రహం ఎలా ఉంటుందో చెప్పలేము, ఒకసారి మా తరఫున ప్రార్థించండి అని చెప్పి పాపం వారు ఫోన్ చేసి అడిగారు. అడిగితే సరే మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మంచి కుటుంబం, మంచివారు, ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు వారు, అబ్బాయి కూడా మంచివాడు, అమెరికా కూడా వెళ్ళొచ్చాడు. అనారోగ్యంతో బాధపడుతూ ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది. అప్పుడు బాబాను సరే ప్రార్థించి ఒక గురువారం పూట సంకల్పం పెట్టుకొని, బాబా ఫలాని అబ్బాయికి ఈ విధంగా బాధపడుతున్నాడు, తప్పనిసరిగా మీరు అబ్బాయిని ఏదో రకంగా కాపాడండి అని మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థించి ఓ గురువారం పూట పారాయణం మొదలుపెట్టి వారం రోజులు నిష్ఠతో పారాయణం చేసి మరుసటి రోజు గురువారం ఫలశ్రుతి చేసి కొంత అన్నదానం చేసి పూర్తి చేయడం జరిగింది. ఆ జరిగిన తర్వాత అదే విచిత్రం, ఏ ప్రాణాంతకమైన వ్యాధి అని చెప్పి అనుకున్నామో అతనికి రాను రాను ఆ వ్యాధి యొక్క శీఘ్రత తగ్గి వ్యాధి పూర్తిగా తగ్గిపోయి పూర్తిగా వ్యాధి తగ్గిపోయి ఆరోగ్యవంతుడైపోయి ఆనందంగా మంచి పొజిషన్కి వెళ్ళిపోయాడు, మంచి ఆరోగ్యవంతుడయ్యాడు. వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ దగ్గర టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాత ఇంకా నీకు ఎలాంటి ప్రమాదం లేదు, నువ్వు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నావు అని చెప్పి వారు డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత నాకు ఫోన్ చేశారు, అది ఏ మహాత్యమో కానీ ఈ విధంగా మీరు పారాయణం చేశారు, మా అబ్బాయి చక్కగా జరిగిన ఆరోగ్యం అని చెప్పి చెప్పారు. అది నిజంగా మాకు కూడా చాలా ఆనందం వేసింది. ఎందుకంటే బాబాను మనం ప్రార్థించినందుకు బాబా వారికి ఆ విధంగా జరగడం కూడా చాలా గొప్పగా అనిపించింది. అదేవిధంగా ఇంకొకసారి కూడా ఒకరికి, అంటే మాకు దూరపు రిలేటివ్స్ వాళ్ళు కూడా, మద్రాసులో ఒక ఆయన స్కూటర్ మీద వెళ్తున్నాడు. మద్రాసులో స్కూటర్ మీద వెళ్తూ టక్కన యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయి పడిపోయాడు పాపం. పడిపోయి స్పృహ తప్పి కోల్పోయాడు. స్పృహ తప్పి కోల్పోయి కోమాలోకి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్ అడ్మిట్ చేసి అప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఈ విధంగా యాక్సిడెంట్ అయింది, కోమాతో వెళ్ళిపోయాడు, హాస్పిటల్లో స్పృహ లేకుండా పడిపోయాడు, కొద్దిగా కోమా నుంచి బయట పడే విధంగా బాబాను ఒకసారి మీరు ప్రార్థించండి, ఒకసారి ప్రార్థించండి అని చెప్పి అడిగారు. సరే, మన దేవుంది, మనం బాబాను వాళ్ళ గురించి ప్రార్థించడమే కదా, తర్వాత వారి యొక్క యోగ్యతను బట్టి, వారి యొక్క కర్మను బట్టి, వారి యొక్క స్థితిని బట్టి బాబా అనుగ్రహం ఉంటుంది, మన చేతిలో ఏం లేదు అది అని చెప్పి బాబాను అదే సంకల్పం పెట్టుకొని వారం రోజులు పారాయణం చేశాం. వారం రోజులు పారాయణం చేసిన తర్వాత అదేమో విచిత్రమేమో కానీ బాబా వారిపైన ఉన్న అనుగ్రహంతో తిరిగి ఆయన కోమాలోంచి బయటకు వచ్చారు. కోమాలో నుంచి బయటకు వచ్చి తిరిగి ఆరోగ్యవంతుడు కావడం జరిగింది. ఈ విధంగా రెండు సందర్భాలలో ప్రాణాంతకం వరకు వచ్చిన మనుషులు బాబా పారాయణం చేసి వారి కోసం మనం పారాయణం చేసినందువలన తిరిగి వారు కోలుకోవడం జరిగింది. ఇలాంటివే ఇంకా చిన్న చిన్న విషయాలు ఎంతోమంది ఎంతోమందికి సంబంధించిన విషయాలు బాబాకు చెప్పుకోవడం. షిరిడీకి వచ్చినప్పుడు బాబా ఫలాని వారి పరిస్థితి ఇలా ఉంది, ఫలాని వారి పరిస్థితి ఇలా ఉంది, వారికి మంచి చేయి బాబా, ఫలాని వారికి ఈ విధంగా జరిగింది, వాళ్ళకి మంచి చేయి అని చెప్పి మన మార్కాపూర్లో మన బాబా టెంపుల్లో స్వామిని వేడుకోవడం. అదేవిధంగా షిరిడీకి వచ్చినప్పుడు వారి గురించి బాబాను ప్రార్థించడం. ఇలా చిన్న చిన్న విషయాలు కూడా చాలామంది గురించి మనము బాబాను అడిగి ప్రార్థించినప్పుడు వారికి కూడా కొంత ఉపశమనం కలగడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఏంటంటే ఇతరుల గురించి మనం ఎప్పుడైనా ప్రార్థించినప్పుడు బాబా వెంటనే స్పందించి తప్పకుండా వారికి సహాయం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.